సమ్మక్క
కొండాయి లక్ష్మక్క ఇక్కడే
ఉండాలి. ఎన్ని రోజులు అయింది హాస్పిటల్కి వచ్చి?
ఇవాళ వచ్చిన మంచిగా 3 రోజులు అవుతుంది.
ఏమనిపిస్తుంది?
సంకత్తంది, దమ్మొత్తంది.
దమ్మొస్తుంది. మరి అట్లా ఏమన్నా కోవిడ్ టెస్ట్ చేయించారు చేసిరా? ఏం లేదా? లక్ష్మక్క భయపడకు, భయపడితే గుండెపోటు వస్తుంది. నువ్వు భయపడద్దు, ధైర్యంగా ఉండాలి. ఏం కాదు, ఉన్నారు కదా, అందరం ఉన్నాము, నువ్వు భయపడకు, నాకేం కాదని అనుకోవాలి. నీకు అంతకుముందు నుంచి ఉందా దగ్గు దమ్ము?
లేదు లేదు, నాకు లేదు.
ఇప్పుడే వస్తుందా?
ఇప్పుడు ఇవాళ 3 రోజులు అయింది.
ఓకే, ఏం కాదు, కొద్దిగా దగ్గర ఉండి తప్పకుండా మీ అందరి సేవలు సమాజానికి ఉపయోగపడతాయి. ఇప్పటి నుంచి కాదు, వందల సంవత్సరాల నుంచి కూడా ఈరోజు యుద్ధాలలో సేవ చేసిర్రు, మరి రకరకాల వ్యాధులు వచ్చినప్పుడు కూడా సేవలు చేసే నర్సులే. ఫస్ట్ అందరికంటే ముందు పేషెంట్ని ముట్టుకునేది కూడా రాగానే మీరే ముట్టుకుంటారు, డాక్టర్ కంటే ముందు ఫస్ట్ మీరే ముట్టుకుంటూ ఉంటారు. కాబట్టి తప్పకుండా మిమ్మల్ని కూడా మేము గౌరవించుకుంటాం. ప్రభుత్వం కూడా మీకు ఖచ్చితంగా పర్మనెంట్ చేయాలి కూడా ఇచ్చి ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. దాని మీద మేము డిమాండ్ చేస్తాం. మీ తరఫున నేను తప్పకుండా మాట్లాడతాను. ఇది బాధితుల పేషెంట్
పేషెంట్ బంధువులకి ఇది వెయిటింగ్ ఏరియా, దీనికి సపరేట్.
లోపల బంధువుల హాల్, వెయిటింగ్ హాల్, ఇది డ్రింకింగ్ వాటర్.
మామూలుగా కూడా మధ్యలో అక్కడ రెండే కట్టి ఇక్కడ బంధువులు.
బంధువులు, పేషెంట్ల బంధువులు ఏమైనా వస్తే ఇది హాల్, వెయిటింగ్ హాలు,
ఇది భోజనం చేయడానికి, ఇదేమో వెయిటింగ్ పడుకోవడానికి ఇట్లా. మామూలుగా
డ్రింకింగ్ వాటర్.
జనాలు ఏం లేరు అనుకోండి ఇక్కడ.
కొద్దిగా తొందరగా ఫిట్ చేస్తే ఇప్పుడు, ఎందుకంటే పాపం బయట కూడా వాటర్ దొరికే పరిస్థితి లేదు, తొందరగా ఫిట్ చేస్తే ఇవన్నీ కలెక్టర్ గారు పంపుతారు.
అయిపోయింది. వండుకోవడానికి కూడా
వాళ్ళు డైరెక్ట్ వంట చేసుకోవచ్చు.
రైట్, స్టవ్ ఇట్లా ప్రొవైడ్ చేస్తాం. అట్లా ప్లాన్ ఉంది. అనుకునే ఒక ప్లాట్ఫామ్కి రెండు ఏం చేసుకున్నాయి ఉంటే చూస్తున్నాం.
కానీ లాక్డౌన్ ఉన్న రోజులు.
అదే చెప్పిండు రాజేంద్ర చెప్పిండు.
తీసుకున్నారమ్మా?